నమస్తే అమ్మా.
ప్రియా గారు, ఈరోజు అసలు నిన్న జరిగినటువంటి సంఘటన తలుచుకుని దాని మీద మాట్లాడాలంటే కూడా చాలా నాకు ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఎందుకంటే దేవుని దర్శనం కోసం వెళ్ళి ఆ క్యూ లైన్లలో టోకెన్ల కోసం వెయిట్ చేస్తూ జరిగినటువంటి తోపులాట్లో 6 ప్రాణాలు విడిచారనంటే ఎక్కడ లోపం? వ్యవస్థలో లోపమా, లేకపోతే మన ఆలోచనలో మార్పు రావాలా? ఏం జరుగుతుందంటారు?
కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు, అవునా? భూదేవి శాపమా, లేకపోతే దుర్యోధనుడితోటి ఫ్రెండ్షిప్పా, లేకపోతే కుంతీదేవి కడుపున పుట్టడమా? చాలా ఉన్నాయి. ఏదని చెప్తాం మనం? అలాగే ఇంద్రుడు కవచకుండలాలు అడిగి తీసుకెళ్ళిపోవడం వలన అనంటే అన్నీ కలిపితే కర్ణుడు చావు. అర్థమైందమ్మా? అలాగే ఇక్కడ సిచ్యుయేషన్స్ కూడా మనము వన్ బై వన్ విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పాయింట్ నెంబర్ 1, ఉత్తర ద్వార దర్శనం చాలా పవిత్రమైంది. మీకు ఇంకో విషయం తెలుసా? అసలు ఆ ఉత్తర ద్వార దర్శనానికి నేను ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకో ఈ సంవత్సరం వెళ్ళాలనిపించింది నాకు. వెళ్ళాలనిపించి అక్కడున్న క్రౌడ్ నేను నాకు న్యూస్లో చూసిన తర్వాత, బాబా ఇంత క్రౌడ్ ఉంది, ఇప్పుడు నేను తలుచుకుంటే విఐపి దర్శనం వెళ్ళొచ్చు, ఇంత క్రౌడ్ ఉంది, నేను ఇబ్బంది పడద్దు, జనాన్ని ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు నాకు విఐపి దర్శనం కావాలన్నా నేను ఆఫీసర్లను ఇబ్బంది పెట్టాల్సిందే, లేదా మినిస్టర్ని, లేకపోతే ఎవరో ఒకళ్ళు రికమెండేషన్కి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకుండే ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది.
అవును
అరే ఇంత ఉంది, భగవంతుడు ఎప్పుడైనా భగవంతుడే కదా, మన ఊళ్ళో ఉన్నటువంటి ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుందాం, స్వామి దగ్గరగా కనిపిస్తాడు, అద్భుతంగా కనిపిస్తాడు అనుకొని నేను ఎందుకో మిస్ చేశాను దాన్ని. ఎందుకంటే కేవలం క్రౌడ్ ఉందనే. ఆ క్రౌడ్కి నాకు సంబంధం లేదు. నేను క్రౌడ్తో సంబంధం లేకుండా నేను లోపలికి వెళ్ళగలిగిన అక్కడున్న సిచ్యుయేషన్స్ చూసి, అరే ఇంత క్రౌడ్లో మనం కూడా ఒకళ్ళని యాడ్ అవ్వడం ఎందుకు, ఇంతమందికి ఇబ్బంది కలిగించడం ఎందుకు, మన దేవుడు ఉన్నాడు ఇక్కడ, మన మా మా గుట్ట మీద బాగా బ్రహ్మాండంగా ఉంటాడు, మా శ్రీనగర్ కాలనీలో స్వామి అద్భుతంగా ఉంటాడు. అబ్బా సౌందర్యాన్ని ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, తర్వాత మళ్ళీ వెళ్దాం, వెళ్ళాలనుకున్నాం కాబట్టి మళ్ళీ వెళ్దాం అనుకున్నాను, ఆగిపోయాను. మరి ఈ జనము ఇన్ని వేల మంది వెళ్ళిపోయి దాదాపు 1.5 లక్ష మందికి వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, టోకెన్ టికెట్లు ఇవ్వాలి అని చెప్పేసి.
అవును, టోకెన్స్.
సరే వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారంటే 1.5 లక్ష మందికి ఇవ్వచ్చు అనేటటువంటిది వాళ్ళకు ఒక అవగాహన ఉంది. ఆ 1.5 లక్ష మందిని దృష్టిలో పెట్టుకుని ఈ వీళ్ళు ప్రచారం చేయటం కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించినటువంటివి కానీ మీడియాలో మాట్లాడటం కానీ, మేము అన్ని ఏర్పాట్లు చేసాం, మీరు వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, తలుపులు తీసేస్తాం అన్నట్టుగా వీళ్ళు మాట్లాడారు. కానీ వీళ్ళ యొక్క కెపాసిటీ, ఆ దర్శనం యొక్క కెపాసిటీ ఎంత 1,25,000 అయితే ఎన్ని కోట్ల మందికి వెళ్ళిందమ్మా అది?
యా,
ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడికి వెళ్ళింది. ఇక్కడే మనం 10 కోట్ల మంది ఉన్నాం, ప్రపంచంలో ఇంకో 10 కోట్ల మంది ఉన్నారు, మొత్తం 20 కోట్ల మంది జనాలకి చేరినప్పుడు 10% వేసుకోండి, దాంట్లో 1% వేసుకోండి, 2 లక్షల మంది.
వచ్చారు అక్కడికి. సరే, ఇక్కడి నుంచి జనం వచ్చారు. నేను ఈ జనానికి చెప్తున్నాను, స్వామివారి దర్శనం అప్పుడే ఆ రోజే చేసుకోవాలమ్మా? మీకు ఇంత దూరం నుంచి కొండ మీదకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే మీకు కొంచెం అన్న అవగాహన ఉండదా? అరే అక్కడ దర్శనం దొరుకుతుందా లేదా, ఎన్ని గంటలు దర్శనం పడుతుంది? ఎందుకనంటే మన తిరుపతిలో ఉన్నటువంటి క్రౌడ్ ఇవాల్టిది కాదు, అనాది నుంచి క్రౌడ్ ఉంది, అసలు ఇప్పుడు విపరీతంగా ఉంది. ఆ విపరీతమైనటువంటి క్రౌడ్ ఉన్నప్పుడు ఎన్ని గంటలు దర్శనం పడుతుంది, ఎలా ఉంది అక్కడ సిచ్యుయేషన్స్? ఇవాళ మరి మొబైల్ పట్టుకుని 24 గంటలు కళ్ళు దానికే అతికించుకుని కూర్చుంటున్నారు కదా జనాలు, బుర్ర అతికించలేదా, పెట్టలేదా దాని మీద? అరే మనం వెళ్ళి అక్కడ వసతులు ఎంత ఉన్నాయి, మనం క్షేమంగా వెళ్ళి తిరిగి వస్తామనే ఆలోచన ఒక్కళ్ళకి లేదు. ఉత్తర ద్వార దర్శనం చెప్పారు కాబట్టి వెళ్ళిపోవాలి. ఉత్తర ద్వారం దర్శనం ఎందుకు వెళ్ళాలి, అసలు ఎందుకు వెళ్ళాలి వీళ్ళందరినీ చెప్పమని చెప్పండి.
అసలు నిజంగా ఉత్తర ద్వార దర్శనం తెలీదు తెలీదు.
వెళ్ళిన వాళ్ళల్లో 1% మందిని చెప్పమని చెప్పండి, లేదా 100 మందిని చెప్పమని చెప్పండి.
గుంపులో గోవిందం అంతే వెళ్తున్నాం.
ఉత్తర ద్వార దర్శనము వైకుంఠ ఏకాదశి రోజున ఎందుకు చేసుకోవాలి చెప్పమని చెప్పండి. అంటే చచ్చిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్తారు, బాగుంది. ఎందుకు అనంటే మన పురాణాలు మన శాస్త్రాలు మనకి ఒక గుడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఆ రోజు పర్వదినము, దాన్ని మైండ్లో పెట్టడం కోసం, దాన్ని మనం గౌరవించడం కోసం మనిషికి ఒక ఆశ అనేది కలిగిస్తారు. ఆశ లేకపోతే ఎవడు ఏది చేయడమ్మా, నిజం చెప్తున్నా. దేవుడికైనా చేయడు, నీకైనా చేయడు, నాకైనా చేయడు. చనిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్తారు అంటే అప్పట్లో ఎందుకు అనుకున్నారు అనంటే, ఎప్పుడు కూడా మనిషి బ్రతకడం ఎలా అనేటటువంటిది నేర్చుకోవడే కాక చావును కూడా ఒక పవిత్రంగా చూడాలనుకునేటటువంటి వాళ్ళు. బ్రతకడం ధర్మంగా బ్రతికితే వైకుంఠానికి వెళ్తాం, స్వర్గానికి వెళ్తాం, ఏదైనా అక్కడ కూడా సుఖంగా ఉండాలి. అక్కడ సుఖంగా ఉండాలంటే ఇక్కడ ధర్మాన్ని పాటించాలి. ఇటువంటిది నేర్పడం కోసమే అవన్నీ పెట్టారు. ఇవాళ ఏమైపోయింది, ప్రతి అడ్డగోలు వెధవ, ప్రతి అడ్డగోలు మొహము కూర్చొని అదిగో ఆ దేవుడు ఇట్లా, ఇదిగో మీరు ఇన్ని ఇలా చేస్తున్నారు కాబట్టే చచ్చిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్తారు, మీరు ఇవన్నీ చేస్తున్నారని లోటుపాట్లు ఎత్తి చూపించడానికి ఇక్కడ అవకాశం మనమే ఇస్తున్నాము. వాస్తవాలు చూడాలంటే అది ఎందుకు? అరే నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు వైకుంఠానికి వెళ్ళిపోతావు అంటే వైకుంఠంలో స్వామి దగ్గర ఉంటావు, అక్కడ బోళ్ళంతా ఉంటాయి. ఎందుకంటే మనదంతా ఒక ఇమాజినేషన్.
ఎస్,
అరే అక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడ నువ్వేం చేయాలి, తప్పులు చేయకూడదు. ఇక్కడ ఇట్లా మన ధర్మం చక్కగా చెప్పుకొని వచ్చిందమ్మా.
అంటే మనము మంచి నడవడిక మనం
పాపులం పాపం క్షమిస్తామనేది చెప్పాలి, అసలు పాపమే చేయొద్దని చెప్పింది.
అది.
సో ఇక్కడ జనాలు ఇక్కడ చెయ్యాల్సిందంతా చేసేసి ఓన్లీ సంవత్సరంలో ఒకసారి వైకుంఠ ద్వార దర్శనంలో నుంచి వెళ్ళిపోతే